అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
బ్రాహ్మణుడు తెలుసుకోవాలా? ఎవరయ్యా బ్రాహ్మణుడు అని ఓ ప్రశ్న వేశాడు. మొదటి ప్రశ్న ఆయన గారు వేసిన, వేద్యం కించ యుధిష్ఠిర, వేద్యము బ్రాహ్మణునికి తెలుస్తుంది అని అన్నావు నువ్వు, ఏది వేద్యము అన్నావు? తెలుసుకొనదగినటువంటిది ఏమిటి? బ్రాహ్మణుడంటే ఎవరు? ఇది చెప్పు. మిగతా సంగతి నువ్వు వరస చూస్తే ద్రవీహి అతిమతింత్వాం హి వాక్యైరనుమిమీమహే. ఏ గూటి చిలక ఆ పలుకు పలుకుతుంది. నోటెముటో వచ్చిన ఒక్క మాటను బట్టి వాడి సంస్కారం ఏమిటో మనం చెప్పవచ్చు. నువ్వు ఆడిన ఈ రెండు మాటలను బట్టి నువ్వు అతిమతివని నాకు అర్థమవుతోంది అన్నాడు. అంటే బుద్ధి అతీతమైన బుద్ధి కలిగినటువంటి వాడు. బ్రహ్మజ్ఞానం అనేటటువంటిది మనస్సునకు అందేటటువంటిది కాదు, మాటలకు దొరికేటటువంటిది కాదు, కంటికి కనిపించేటటువంటిది కాదు, వీటికి అన్నింటికి అతీతముగా ఉండేటటువంటిది. అది నీకు తెలుసును కనుక నిన్ను నేను అడుగుతున్నాను.
అప్పుడు యుధిష్ఠిరుడు చెప్పాడు, అయ్యా సత్యం, దానం, క్షమ, శీలం, ఆనృశంస్యం అంటే మార్దవం, జాలి, అకాఠిన్యం. మరి సత్యం, దానం, క్షమ, శీలం, ఆనృశంస్యం, తపస్సు అంటే మానసిక వాచిక కాయికములైనటువంటి నియమములు కలిగి ఉండటం, ఘృణ, ఈ లక్షణములు ఎవరి దగ్గర ఉంటాయో అతడయ్యా బ్రాహ్మణుడు అంటే. ఏమిటి లక్షణములు? ఆవు ఎలా ఉంటుంది అంటే రెండు కొమ్ములు ఉంటాయి, నాలుగు కాళ్ళు ఉంటాయి, కాంపోజిషన్ మనం అందరం చిన్నప్పుడు రాసామే, అది లక్షణం. అలాగే బ్రాహ్మణుడు ఎవరు అంటే ఈ ఏడు లక్షణములు ఉన్నటువంటి వాడు బ్రాహ్మణుడు. వేద్యం సర్ప పరం బ్రహ్మ. ఇక తెలియవలసింది ఏమిటి అన్నావు? పరబ్రహ్మను గురించి తెలుసుకోవడమే తెలుసుకొనవలసినటువంటి. నిర్దుఃఖం అసుఖం చేతు అంటే ఎలా ఉంటుంది ఏమిటది? పరబ్రహ్మమును గురించి తెలియవలసింది అంటే పరబ్రహ్మ లక్షణం ఏమిటో చెప్పాలి కదా. అది నిర్దుఃఖం అసుఖం. ఏమీ లేదు భయం చేసి పొమ్మన్నట్టుగానే ఉంది. దుఃఖము ఉండదు, సుఖము ఉండదు పరబ్రహ్మంలో. ఇది పరబ్రహ్మం యొక్క లక్షణము. నిర్దుఃఖం అసుఖం, సుఖము లేదు దుఃఖము లేదు, అటువంటిది పరబ్రహ్మం. ఎత్ర గత్వా నశోచంతి భవతః కిం వివక్షితం. ఆ పరబ్రహ్మమును గనక పొందితే ఇంక శోకించవలసిన అవసరం లేదు అన్నాడు. చదవేస్తే ఉన్న మదిగిపోయింది. అసలు మనం భూనాయకం వా ధననాయకం వా భజం భువం వా ధనమేతి లోకే అన్నాడు. డబ్బు ఉన్నవాడి దగ్గరికి వెళితే సంతోషిస్తే డబ్బు ఇస్తాడు, భూమి ఉన్నవాడి దగ్గరికి వెళితే భూమి ఇస్తాడు. వాడి దగ్గర ఆ పరబ్రహ్మం అన్న వాడి దగ్గర సుఖము లేదు దుఃఖము లేదు. అక్కడికి వెళ్ళిన వాడికి మాత్రం దుఃఖం ఉండదుట, శోకం అనేది ఉండదుట. వాడి దగ్గరే సుఖం కూడా లేకుండా ఉంటే వీడికి శోకం లేకుండా ఎలా ఉంటుంది అని మామూలు వెంటనే కలగవలసినటువంటి సందేహం. అని ధర్మరాజు భవత కిం వివక్షితం, మరి నువ్వేమనుకుంటున్నావో అని అడిగి మాట వాడి మాటకారు లక్షణం. ఏమండి ఏమిటి అని వాడు ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకి సమాధానం చెప్పి నాకు ఇలా అనిపిస్తుంది, మరి మీరేమనుకుంటున్నారో అనటము మామూలు మాట్లాడే లక్షణం. ఆ మాట అంటే ఆయన గారు మళ్ళీ ప్రశ్న వేసేట దాని మీద, ఏమయ్యా లోకంలో నాలుగు వర్ణములు ఉన్నాయి అని చెబుతారు. చాతుర్వర్ణ్యం ప్రమాణంచ సత్యం సత్యంచ బ్రహ్మచైవహి శూద్రేష్వపి చ సత్యంచ దానం అక్రోధ ఏవచ అన్నుశంస్యం అహింస చ ఘృణా చైవ యుధిష్ఠిర. లోకంలో నాలుగు బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రులనే నాలుగు కులములున్నాయి అని చెప్తున్నారు. నువ్వు చెప్పిన ఈ సుగుణములు సత్యాది సుగుణములున్నాయి అందరిలోనూ ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి. నువ్వు ఈ లక్షణములు చెప్పి ఈ గుణములు ఎవరిలో ఉన్నాయో వాడు బ్రాహ్మణులు అంటే మరి ఈ నాలుగు కులముల లెక్కన ఏం చేద్దాం అన్నాడు ఈయన. అలాగే దుఃఖము సుఖము రెండూ కూడా ఉండనటువంటిది పరబ్రహ్మము అని నువ్వు అన్నావు. ఆభ్యాం హీనం వదంచాన్యం నతదిస్థితి లక్షయే.
నిర్దుఃఖం అసుఖం అని. దుఃఖం లేనిది సుఖం లేనిది ఏదైనా ఉంది ఏమిటి? కోటీశ్వరుని అనగండి, ఎలా ఉన్నావు కులస ఏం చెప్పమంటారండి అంటాడు తప్పుడు నేను సుఖంగా ఉన్నాను. ఏడవని వాడు లేడు. అయితే రోజు ఏడుస్తూనే ఉన్నాడు, వాడు సుఖపడటం లేదా? సుఖపడుతూనే ఉన్నాడు మనిషి. అంటే అంతో ఎంతో సుఖపడని వాడు లేడు, ఎందుకో ఒకందుకు ఏడవని వాడు లేడు. అంచేతను దుఃఖము సుఖము రెండూ లేకుండా ఉండడం బ్రహ్మలక్షణం అన్నావు, పరబ్రహ్మ లక్షణం అన్నావు. అవి రెండు అంతో ఎంతో ఆ లక్షణములు కూడా అందరిలోనూ కనిపిస్తున్నాయి. మరి దీనికి నువ్వు చెప్పిన లక్షణం ఎలా సరిపోతుంది అంటే, శూద్రే తు యద్భవేల్లక్ష్మ ద్విజే తచ్చ న విద్యతే నవై శూద్రో భవేత్ శూద్రో బ్రాహ్మణో నచ బ్రాహ్మణః. అయ్యా సమాధానం మీరు చెప్పిన దాంట్లోనే ఉంది అన్న. అంటే ఈ లక్షణములు ఇతరుల్లో కూడా ఉంటున్నాయి కదా, అలాంటప్పుడు ఇతడు బ్రాహ్మణుడు ఇతడు కాడు అని అనటం అలాగా ఎందుకనాలి? ఈ లక్షణములున్నవాడు బ్రాహ్మణుడు అని చెబితే ఆ లక్షణములు ఎవరిలో ఉంటే వాడు బ్రాహ్మణుడను, ఎవరిలో లేకపోతే వాడు బ్రాహ్మణుడు కాడు అను. అలాంటప్పుడు నీకు వేరే చెప్పేది ఏముంది దానికి? ఇతరులలో కూడా ఆ లక్షణములు కనిపిస్తున్నాయి అని అంటే వాళ్ళందరూ బ్రాహ్మణులే. మనం బ్రాహ్మణుడని ఎవరిని అంటున్నామో వాళ్ళు వాడు మాట్లాడితే నోరు విప్పితే అబద్ధాలు తప్పడికి లేవనుకోండి, వాడు బ్రాహ్మణుడు కాడని చెప్పు, దాంట్లో ఇదేముంది? అంతేకాని నేను చెప్పిన ఈ మంచి లక్షణములు ఎవరిలో కనిపిస్తే వాడు బ్రాహ్మణుడు, ఎవరిలో లేకపోతే వాడు బ్రాహ్మణుడు కాడు, అంతే. ఎత్రైత లక్ష్యతే సర్ప వృత్తం స బ్రాహ్మణ శృత, ఎత్రైత నభవేత్ సర్ప తం శూద్రమితి నిశ్చితే. ఎవరిలో ఇవి లేవో అతడు బ్రాహ్మణ పుట్టుక పుట్టిన వాడైనా సరే వాడు బ్రాహ్మణుడు కాడని చెప్పు. ఇతరులు ఎవరిలోనైనా సరే ఇవి ఉన్నాయి అంటే అతడు బ్రాహ్మణుడు అని చెప్పాలి. యథా శీతోష్ణయోర్మధ్యే భవేన్నోష్ణం న శీతత. అలాగే ఇది చల్లటిది అని అన్నాం అంటే కేవలం చల్లదనం తప్పటికి ఉష్ణత్వం లేకుండా ఉంది, ఇది ఉష్ణమైనది అని చెప్పని అన్నాం. అందులో కేవలం ఉష్ణత్వం ఉండి కేవలం శీతలత్వం లేకుండా ఉంటుంది. అదే విధముగా లోకములో ఇతరత్ర సుఖము దుఃఖము ఇవన్నీ కనిపిస్తూ ఉంటే ఉండవచ్చును గాక, నిజానికి ఎక్కడ కూడా సుఖ దుఃఖము లేనటువంటిది ఏదీ లేని మాట నిజమే. అయితే పరబ్రహ్మ విషయం దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రము తాభ్యాం హీనం అతో అన్యత్ర తదన్నాస్తి. సుఖము సుఖము లేని దుఃఖము లేనిది ఒక పరబ్రహ్మము మాత్రమే. ఇంక ఎక్కడైనా కానీ ఇవి ఉంటూ ఉంటాయి, అక్కడ మాత్రం ఇవి ఉండవు. ఇది నేను నీకు ప్రత్యేకించి చెప్పి. అయితే దాని మీద ఈయన ఇంకో ప్రశ్న వేశాడు. ఈ లక్షణములు ఉండటమే బ్రాహ్మణత్వాదులకు లక్షణం అని చెప్పి నువ్వు అంటే, మరి జాతి అనేది ఒకటి వచ్చింది కదయ్యా, పుట్టుకను బట్టి వస్తుందని అంటారు కదా, మరి దానికి ఏమంటా, అప్పుడు అది వృధా అయిపోవటం లేదా అని ప్రశ్నించాడు నహుషుడు అజగరముగా ఉన్నాడు. ఆ మాట నిజమే అన్నాడు ఈయన ధర్మరాజు గారు. ఎందుకు కావాలి అసలు ఇది ప్రత్యేకించి ఒక జాతి అని చెప్పని మనం అనటానికి ఎలా కుదురుతుంది? ఈ లక్షణములలో ఎప్పుడైతే సాంకర్యం వస్తున్నదో అప్పుడు జాతికి కూడా సాంకర్యం వచ్చిందని చెప్పని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇది సమాధానం కాకపోతే చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ అన్నదానికి అర్థం లేదు. గుణములను కర్మములను బట్టి నేను చాతుర్వర్ణ్యమును సృష్టించాను అని ఆయన చెప్పినది ఉన్నది. విష్ణు పురాణంలో మనం తీసి చూస్తే తండ్రి క్షత్రియుడు, క్షత్రియునికి కుమారుడు పుట్టాడు. కానీ ఆ తండ్రి వాణిజ్యము వంటి వైశ్యకర్మ అతడు ఆచరించాడు. వెంటనే అతన్ని వైశ్యుల్లో చేర్చేశాడు. మహారాజుని రాజ్యం నుంచి దింపేసేసి వ్యాపారం చేసుకోమన్నారు అతన్ని వెళ్ళి. కొడుకునేమో సింహాసనం మీద కూర్చోబెట్టాడు. కొడుకు క్షత్రియుడు, తండ్రి వైశ్యుడు అయ్యాడు. అంటే ఎప్పటికప్పుడు రివిజన్ అయిపోతూ ఉండేది అనమాట. ఏ ఏడాది కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ తోటి ఆ ఏడాది మళ్ళీ వీడిని కిందకి దింపడమో పైకి ఎక్కించడమో చేసేస్తూ ఉండేవారు. అది కింద కాదు ప్లేస్ మార్చడం అని చెప్పని అన్నాము. కింద ఏమిటి పైన ఏంటి? ఒకే శరీరంలో ఉన్నటువంటి కాలు కింద ఉంది, చేయి పైన ఉంది అని చెప్పానంటే కాళ్ళు ఏం పని జరుగుతుంది? అది నీచమా ఇది ఉచ్చమా? కాదు, శరీరంలో అన్ని అవయవములు ఉండవలసినటువంటివి, అలాంటివి ఇవి కూడాను. అందువల్ల అవి చేసేటటువంటి పనులను బట్టి వాటిని మారుస్తూ ఉండేవారు అని మనకు విష్ణు పురాణంలో ఉండే కథ వల్ల స్పష్టంగా మనకి తెలుస్తుంది. అలాంటివి చాలా కనిపిస్తాయి. విశ్వామిత్రుడు మొదలైన వాళ్ళ చరిత్రలు వాటిని చూసినా కానీ మనకు కనిపించే విషయం. అందువల్ల దీన్ని కాదనటానికి వీల్లేదు అని. శృతం విదిత వేద్యస్య తవ వాక్యం యుధిష్ఠిర భక్షయేయమహం కస్మాత్ భ్రాతరంతే వృకోదరం. ఆహా, ఎంత చక్కగా చెప్పావోయ్ నువ్వు. నిజంగా నువ్వు విదిత వేద్యుడవు గనుక, అంటే తెలియవలసినది తెలిసినటువంటి వాడవు కనుక ఇంత చక్కగా చెప్పావు నువ్వు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.